Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. గత రెండు రోజుల క్రితం మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రెస్ మీట్ చూడటం జరిగింది. నిజంగా నిజమైన నాయకుడికి ఉండాల్సిన లక్షణం జగన్మోహన్ రెడ్డి గారిలో ఉందా అంటే నాకైతే ఏ కోశాన్ని కనిపించట్లేదు. కేవలం అధికారం కోసం మాత్రమే తపన పడుతూ అధికారమే లక్ష్యంగా బతుకుతున్న వ్యక్తిగా నేను తనను చూడటం జరిగింది. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఇరవై నాలుగు ఎలక్షన్లో వైసీపీ పార్టీ ఓడిపోయింది. గెలుపోటములు రాజకీయ పార్టీలకి సర్వసాధారణం, అందులో ఎటువంటి సందేహం లేదు. రెండు పార్టీలు తలపడ్డప్పుడు ఒక పార్టీనే గెలుస్తుంది కాబట్టి అది ప్రజలు ఏ పార్టీ వైపు మొగ్గు చూపితే ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈసారి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పార్టీ వైపు మొగ్గు చూపారు, ఇరవై నాలుగులో టీడీపీ పార్టీ వరకు మొగ్గు చూపారు. టీడీపీ పార్టీ ఘన విజయం సాధించింది. వైసీపీ పార్టీకి కూడా దాదాపు thirty nine percent vote share వచ్చింది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం చూస్తేనే బాధేస్తుంది. తను మాట్లాడాల్సిన పద్ధతి తను ఏ విధంగా మాట్లాడుతున్నాడు. తన ప్రసంగంలో ఐదేళ్లు కళ్ళు మూసుకోండి, ఇరవై తొమ్మిది వస్తుంది, అధికారం మనదే అంతే. అసలు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి మాట్లాడాల్సిన మాటలు ఇవేనా? మీ కార్యకర్తల సమావేశంలో, మీ నాయకుల సమావేశంలో మీరు మాట్లాడాల్సిన మాటలు ఎంత హుందాతనంగా ఉండాలి. ఇన్ని రకాల పథకాలు మనం నగదు బదిలీ చేశాం, ఇంతమంది వాలంటీర్ వ్యవస్థ ఉంది, గృహ సారథులు కావచ్చు, వైసీపీ పార్టీ శ్రేణులు కావచ్చు, గడప గడపకి ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు మూడు నాలుగు సార్లు తిరిగాము. అయినా సరే ఓటమి పాలు ఎందుకు అయ్యాము, ఒకసారి దీని మీద విశ్లేషణ చేయండి అని చెప్పేసి మాట్లాడాలి. ఖచ్చితంగా మాట్లాడాల్సిన మాట అది. రెండవది, మనకి ప్రజలు ప్రతిపక్షం ఇచ్చారు. ప్రజా సమస్యల మీద మాట్లాడుతూ ప్రజల గురించి మనం పోరాటాలు చేస్తూ మన పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలు ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం మీరు అందరూ అండగా నిలబడండి, ఇది మాట్లాడాలి. ఐదు సంవత్సరాల కాలంలో మీరు చేయాల్సిన పనులు ముఖ్యంగా ఇవి. అధికార పార్టీ ఏదైతే హామీలు ఇచ్చి వాటిని నెరవేర్చలేదో వాటి మీద మీ గళం బలంగా వినిపించాలి. అధికార పార్టీ చేసే తప్పులను ఎత్తి చూపాలి. ఇది కదా ఒక ముఖ్యమంత్రి స్థాయి, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నువ్వు నీ యొక్క పార్టీకి సంబంధించిన నాయకులకి చేయాల్సిన దిశానిర్దేశం.
ప్రజాపక్షాన్ని నిలబడాలని కదా నువ్వు చెప్పాల్సింది. నీ ఓటమికి గల కారణాలను విశ్లేషించుకుంటూ విశ్లేషించుకుంటూనే ఈ ఐదు సంవత్సరాలు ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ప్రజలకి ప్రభుత్వం నుంచి రావాల్సినవి అన్నీ సక్రమంగా అందుతున్నాయా లేదో చూస్తూ వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ప్రభుత్వం మీద పోరాటం చేయాలి. అలా చేస్తేనే కదా ప్రజలు మళ్ళీ మిమ్మల్ని నాయకులుగా ఎన్నుకునేది. అసలు ఈ ఆలోచన కానీ ఈ విధానం ఈ విధమైనటువంటి గైడ్లైన్స్ కానీ ఏమీ ఇవ్వకుండా కేవలం ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకొని పడుకోండి ఇళ్లల్లో, ఎటు ఐదు సంవత్సరాలు సంపాదించుకున్న డబ్బులు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఐదు సంవత్సరాలు పడుకోండి, తదుపరి ఇరవై తొమ్మిది వచ్చేసరికి ఒక నెల ముందు ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేద్దాం, లేకపోతే రెండు నెలల ముందు పాదయాత్ర చేద్దాం, వాళ్ళే ఓట్లు వేస్తారో అధికారంలోకి వద్దాం. ఇదా జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడాల్సిన మాటలు? ఒకసారి ఆలోచించండి. మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను. ఇప్పటికైనా సరే నేల మీద సాము చేయండి. మీ పార్టీ శ్రేణులు చేసిన తప్పులు, మీ నాయకులు చేసిన తప్పుల్ని ఐడెంటిఫై చేసుకోండి. అది వదిలిపెట్టేసి కేవలం అధికారం వ్యామోహంతో, అధికారమే లక్ష్యంగా ప్రజలు ఈ ఐదు సంవత్సరాలు టీడీపీ వాళ్ళకు బాండ్ రాసిచ్చాం, తర్వాత ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగు వరకు మళ్ళీ నీకు బాండ్ రాసిస్తాము, నువ్వు ఏలుకుంది కానీ అని చెప్పేసి ఏదో బాండ్ రాసిచ్చినట్టు, లేదా ప్రజలందరూ ఇరవై తొమ్మిదిలో మీకు అధికారం ఇస్తామని చెప్పేసి తీర్మానం చేసి మిమ్మల్ని ఒప్పించినట్లు ఇరవై తొమ్మిది అధికారం మందే. అసలు ఓడిపోయిన దగ్గర నుంచి మళ్ళీ అధికారం వైపే చూస్తున్నావు తప్పితే సమస్యల వైపు ఎక్కడ చూస్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పటికైనా వైసీపీ పార్టీ శ్రేణులు ఆలోచించండి. అధికార వ్యామోహంతో రాజకీయాల్లో ఉండొద్దు, ప్రజాసేవతో రాజకీయాల్లో ఉండండి. ప్రజలు మీకు అధికారం కట్టబెడతారు. అధికార వ్యామోహంతో రాజకీయాల్లో ఉంటే ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెడతారు. రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అన్నీ గుర్తుపెట్టుకోండి. ప్రజాసేవే లక్ష్యంగా పనిచేస్తే ప్రజలు మీకు అధికారం ఇస్తారు, మాకు సేవ చేయండి అని. అలా కాకుండా అధికారం మతం కోసం, డబ్బు సంపాదన కోసం మీరు రాజకీయాల్లోకి వస్తే ప్రజలు మిమ్మల్ని చీత్కరించుకొని ఇంటికి పంపిస్తారు. ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాపక్షాన్ని నిలబడుతూ ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తూ ప్రతి అధికార పార్టీ మీద ఒత్తిడి తీసుకొని వచ్చి వారు చేయాల్సిన పనులు, వారి మేనిఫెస్టోలు అన్ని సక్రమంగా నిర్వర్తించేలా ప్రయత్నాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రజాక్షేత్రంలో గెలవాలంటే ప్రజల మనసులో ఉండాలి తప్పితే చీకటి గదుల్లో ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకొని హాయిగా పడుకుంటే అధికారం రాదు అన్నది గుర్తుపెట్టుకొని రాబోయే రోజుల్లో ముందుకెళ్తారని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.